అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం రోజు సాయంత్రం 7లోపు పసుపుతో ఇలా చేస్తే చాలు, అప్పుల బాధలు కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి, ధనవంతులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి కోట్లు ఇస్తుంది, కనక వర్షం కురిపిస్తుంది. చాలామంది అప్పుల బాధలతో ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా శుక్రవారం రోజు పసుపుతో చిన్న పరిహారం చేసుకుంటే ధన సమస్యలు పూర్తిగా పోతాయి, ధనలాభం కలుగుతుంది. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పసుపుకు మన తలరాతను మార్చే శక్తి ఉంటుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంటుంది. శుభసూచకంగా కూడా పసుపును సూచిస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాసి కాళ్ళకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు యొక్క విధంగా, ఎందుకంటే అది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళకైనా చిన్న దెబ్బ తగిలితే అంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దిస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు వాళ్ళ చిల్ల చేత పసుపు ఉండలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకుంది. అంతేకాదు, భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించబడి పవిత్రంగా చూసుకుంటారు. ఏ శుభకార్యానికైనా పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపు. పసుపును సంస్కృతంలో హరిద్ర అని అంటారు. పసుపును అన్ని శుభకార్యాలలో ఉపయోగిస్తారు. సుమంగళులకు తాంబూలం లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదట పసుపును ఇచ్చి తర్వాత రూపాయి ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళులు తన భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపు నుంచి నమస్కరిస్తారు. ఇలా పసుపు అన్ని విధాలుగా మానవ జాతికి ఉపయోగపడుతుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు పసుపుతో ఏం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, కష్టాలు పోయి కలిసి కాసులు వస్తాయని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కపిల గోవుకు ఎందుకంత ప్రాముఖ్యత ఏర్పడిందో తెలిపే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అపశంపైన ఉన్న భీష్ముడు కపిల గోవు విశిష్టతను ధర్మరాజుకు వివరిస్తూ, ధర్మనందన, పూర్వం ఒకసారి దేవతలకు ఆకలి వేసింది. దాంతో వారంతా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి తమ ఆకలి తీర్చమని కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారికి అమృతం ఇచ్చాడు. దేవతలు ఆ అమృతం సేవించారు. ఆ అమృతం యొక్క సువాసనల నుండి కామధేనువు ఉద్భవించింది. కామధేను నుండి మరికొన్ని ఆవులు జన్మించాయి. ఆవులన్నీ కూడా హిమాలయాల మీద విహరిస్తూ ఉన్నాయి. అలా హిమాలయాల మీద విహరించే సమయంలో ఒక లేగదూడ తన తల్లి దగ్గర పాలు దగ్గర ఆ పాల నురగ గాలికి ఎగిరి అక్కడే తపస్సు చేసుకుంటున్న పరమశివుడి తల మీద పడింది. పరమశివుడికి కోపం వచ్చి మూడో కన్ను తెరిచి ఆవులను చూశాడు. ఆవులన్నీ ఆ కోపాగ్ని వేడికి ఎర్రగా అయిపోయాయి. ఆవులన్నీ బెదిరి తలో దిక్కుకు పారిపోయాయి. ఈ సంగతి తెలుసుకున్న బ్రహ్మదేవుడు వెంటనే పరమశివుని వద్దకు వచ్చి, మహేష, నీ తల మీద ఉన్న చంద్రుడు నిరంతరం నీ మీద అమృతం కురిపిస్తూ ఉంటాడు కదా. లేగదూడల నోటి నుండి వచ్చే నురుగ కూడా అమృత సమానమే కదా. అది ఎంగిలి ఎలా అవుతుంది? నీకు పాలు అమృతమైతే వాటి నురుగ కూడా అమృతమే కదా. దీనికి ఆగ్రహిస్తే ఎలా? వాటిని కరుణించి నన్ను వేడుకోమని ఒక మంచి ఎద్దును శివుడికి కానుకగా ఇచ్చాడు. పరమశివుడు శాంతించి ఆ ఎద్దును తన వాహనంగా చేసుకొని ఆవులను ఆ ప్రాంతంలో తిరగడానికి అనుమతిచ్చాడు. వెంటనే బెదిరిపోయిన ఆవులు తిరిగి వచ్చాయి. అప్పుడు శివుడు బ్రహ్మతో, బ్రహ్మదేవ, ఈ ఆవులన్నీ నా మూడవ కంటి చూపుతో ఎర్రగా అయిపోయాయి. ఇప్పటి నుండి వీటి కపిల గోవులుగా పిలువబడుతున్నాయి. అతి శ్రేష్టమైనవిగా భావించబడతాయని విరమించాడు. అప్పటి నుంచి కపిల గోవులు అనబడే ఎర్రటి గోవులను దానం ఇవ్వడం ఆనవాయితీగా అయింది. అలాగే ఇక్ష్వాకు కులములో సౌదాసుడు అనేవాడు జన్మించాడు. ఆయన పురోహితుడు వశిష్ఠుడు. ఒకరోజు సౌదాసురుడు వశిష్ఠుని చూసి, మహాత్మా, ఈ లోకంలో పవిత్రమైనది ఏది అని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు, సౌదాస, ఆవు పవిత్రమైనది. ఆవు అవిషకు పుట్టిన ఇల్లు. అన్ని జీవులకు గోవు ఆధారం. గోవులున్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. గోవు ఈ సంసార సాగరాన్ని దాటడానికి పనికి వచ్చే పడవ. సర్వలోకములను చేరడానికి నిచ్చెన వంటిది. మానవులు తమకున్న గోసంపదలో పదింట ఒకదానిని దానంగా ఇవ్వాలి. గోవును ఉదయం స్మరించి నమస్కరించడం వల్ల అధికమైన పుణ్యం వస్తుంది. ఆవు పేడ, ఆవు పంచకం పవిత్రమైనది. కానీ ఆవు మాంసం తినడం మహాపాపం. మానవులకు పీడకలల వల్ల వచ్చే ఫలితం గోవును స్మరిస్తే నివారింపబడుతుంది. ఆవు పేడతో ఇల్లు శుభ్రం చేయటం, ఆవు పంచకం ఔషధంగా తీసుకోవడం మంచిది. బ్రాహ్మణులు గోసంపద కాపాడుకుంటూ ఉంటారు. గోదానం వల్ల అనేక రకమైన సుఖాలు కలుగుతాయి. వశిష్ఠుడు గోదాసుడికి గోవుల విశిష్టత గురించి చెప్పాడు. సాక్షాత్ ఆ పరమేశ్వరుడు అనుగ్రహం పొందినందున కపిల గోవు అతి శ్రేష్టమైనది అంటూ విష్ణుడు వివరించాడు. ఇక వీడియోలోకి వస్తే పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పసుపుకు లక్ష్మీదేవికి విడదీయరాని సంబంధం ఉంటుంది. పసుపుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పసుపు అంటే ముక్కోటి దేవతలకు ఇష్టం. అందుకే ఏ పూజలైనా సరే తప్పనిసరిగా పసుపును వాడతారు. ఎవరైతే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో సతమతమైపోతుంటారో వారు పసుపుతో శుక్రవారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే సమస్యలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
ఈ పరిహారానికి ఒక స్పూన్ పసుపు, ఒక కర్పూరం బిళ్ళ ఉంటే చాలు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. శుక్రవారం రోజు చక్కగా పగటిపూట అంటే ఉదయం 7 నుండి సాయంత్రం 7 లోపు ఒక స్పూన్ పసుపు తీసుకొని అందులో నీళ్లు కలిపి ఒక ఉండలాగా చేసుకోండి. తర్వాత ఈ ఉండను ఒక చిన్న గిన్నెలో పెట్టండి. ఈ ఉండ మీద ఒక కర్పూరం బిళ్ళను పెట్టండి. తర్వాత అగ్గిపుల్లతో కర్పూరాన్ని వెలిగించి ఈ గిన్నెను మీ ఎడమ చేతితో పట్టుకొని మీ ఇంట్లో గదులన్నీ కూడా ఒకసారి కలియ తిరగండి. మొదట పూజ గదిలో మొదలుపెట్టి వంటగది, పూజ గది, హాలు ఇలా అన్ని గదులు తిరిగేయండి. ఫస్ట్ బాత్రూంలోకి వెళ్ళండి. ఇలా ఇల్లంతా తిరిగేటప్పుడు అమ్మ లక్ష్మీదేవి, మాకు ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు తీరి మేము కూడా వృద్ధిలోకి వచ్చేటట్టు చూడు తల్లి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా తిరిగే తర్వాత ఈ పసుపు ఉండను తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. పూల చెట్లు, వేప చెట్టు, మందార చెట్టు, అరటి చెట్టు, రావి చెట్టు ఇలా ఏ చెట్టు మొదట్లోనైనా సరే పడేయవచ్చు. ఇలా ప్రతి శుక్రవారం చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి ధనానికి ఇస్తుంది. కనుక మీరు కూడా రేపు శుక్రవారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇంట్లోని గదులన్నింటిలో వంటగదికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి వంటగదిలో వస్తువులను సరైన పద్ధతిలో పెట్టుకుంటే మనీని ఆకర్షించవచ్చని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వంటగదిలో ఉండే ఒక ముఖ్యమైన పదార్థాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వంటగదిలో ఆగ్నేయమూల దీపం పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. సాధారణంగా చాలామంది తెలియక వంటగది విషయంలో అనేక తప్పులు చేస్తుంటారు. దాని వలన ఉన్న డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ధనవంతులుగా మారాలి అంటే ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేతికి డబ్బు పెత్తనం రావాలి అంటే వంటగది విషయంలో మనం చెప్పుకోబోయే ఒక చిన్న పని చేయండి. కొంతమంది ఆడవాళ్ళు అణిచివేతకు గురి అవుతూ ఉంటారు. 100కు 200కు కూడా ఇంట్లో వారిని అడిగి తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా భర్తలే భార్య చేతికి ధనం ఇచ్చి ఏదైనా అవసరమైతే వాడుకో అనే స్థాయికి రావాలంటే వంటగదిలో ఒక చిన్న చిట్కా పాటించండి. సాధారణంగా వంటగదిలో వస్తువులను అందరూ అనేక రకాలుగా సర్దుకుంటూ ఉంటారు. వంటగదిలో ఉండే ఎంతో ముఖ్యమైన రెండు పదార్థాలు ఉప్పు మరియు పసుపు. ఆహారాన్ని రుచిగా చేసేది ఉప్పు. అలాగే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. పసుపు లక్ష్మీదేవిని ఆకర్షించే పదార్థం, ఆరోగ్యాన్నిచ్చే పసుపు. అలాగే చేసిన వంటకు రంగును తెచ్చేది కూడా పసుపే.
ఒకటేమో పదార్థానికి రుచిని తెచ్చేది, ఇంకోటేమో ఆరోగ్యాన్ని ఇచ్చే పదార్థం, అలాగే పదార్థానికి రంగులు తెచ్చేది. ఆడవాళ్ళు వంటగదిలో చిన్న మార్పు చేసుకుంటే చక్కటి ఐశ్వర్యం కలిసి వస్తుంది. సాధారణంగా ఆడవాళ్ళంతా కూడా కాఫీ టీకి సంబంధించినవన్నీ కూడా ఒకచోట, ఉప్పు పసుపు చింతపండు ఇలాంటివన్నీ కూడా ఒక చోట పెట్టుకుంటూ ఉంటారు. అయితే తమ చేతికి డబ్బు పెత్తనం రావాలని కోరుకునే స్త్రీలు మాత్రం వంటగదిలో ఆగ్నేయ మూల ఉప్పును పసుపును, ఉప్పు డబ్బాను పసుపు డబ్బాను పక్కపక్కనే పెట్టి ఉంచండి. ఎప్పుడు వేరు కూడా చేయకండి. మీ వంటగదిలో కబ్బోర్డ్లో పెట్టినా లేదా ఓపెన్ సెల్ఫ్లో పెట్టుకున్నా సరే, ఎలా పెట్టుకున్నా సరే పసుపు ఉప్పు ఎప్పుడు కూడా మీ చేతికి అందుబాటులో ఉండే విధానంగా చూసుకోండి. అంటే కొంతమంది ఉప్పు పసుపులు చింతపండు లాంటివి ఒక బీరువాలో పెట్టుకొని వంట చేసినప్పుడు తీసి వినియోగిస్తూ ఉంటారు. కానీ అలా చేయవద్దు. ఉప్పును పసుపును వంటగదిలో ఆగ్నేయ మూల పక్కపక్కనే పెట్టి ఉంచండి. ఎద్దులో ఉన్నా పర్వాలేదు. ఉప్పు డబ్బా పసుపు డబ్బా ఈ రెండింటిని కూడా కలలో కూడా వేరుగా పెట్టకుండా చూసుకోండి. ఉప్పుని పసుపుని ఒకే చోట ఉంచండి. అంటే ఒకే దాని పక్కన ఒకదాన్ని ఒకటి పెట్టండి, లేదా ఒకదానిపైన ఇంకోటి కూడా పెట్టుకోవచ్చు. కానీ వేరు వేరుగా మాత్రం పెట్టకూడదు. అంతే ఉప్పు డబ్బాకి పసుపు డబ్బాకి మధ్యలో ఏం మాట్లాడవద్దు. రెండింటిని డిఫరెంట్ సెల్ఫ్లో కూడా పెట్టవద్దు. అంటే వేరువేరు సెల్ఫ్లలో అయితే వేరువేరు కానాల్లో కూడా పెట్టవద్దు. ఒక్కసారి మీరే వంటగది ఈ మార్పు చేసి చూడండి. వంటగదిలో ఉప్పు డబ్బాను పసుపు డబ్బాను ఫ్రెష్ వాషింగ్ పెట్టి చూడండి. నెల తీరేసరికి ఎన్ని మార్పులు వస్తాయో మీరే గమనించండి. కాబట్టి స్త్రీలు వంటగది విషయంలో ఈ నియమాలు పాటించి మంచి లాభాలను పొందండి అని ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి.